ఇందులో ఎంత ఉంది?
అసలు మరి ఇది నల్లది బుడ్డది కదా, అట్ట గుంజుతుంది ఇది చూడు.
ఆ, దాని హైట్ ఆ,
ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
ముగ్గులో పోవాలంటే
టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా, తెలంగాణ రాష్ట్రం. లంకిరెడ్డి నిఖిత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఇంకా ఇంకా మించిన లేవా మరి? దీన్ని మించిన లేవా?
టైం బొచ్చుడు ఉంది కానీ పది నిమిషాలైనా ఉంటుంది. పది నిమిషాలు ఉండదా టైం?
ఇరవై ఐదు నిమిషాలు.
ఆహా, ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు లాగలే.
ఆ. అమ్మమ్మమ్మమ్మ.
ఎల్విఆర్ మెమోరియల్ లంకిరెడ్డి నిఖిత్ రెడ్డి గారు, తాడేపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. టీసీఆర్ బుల్స్ డాక్టర్ అఖిలేష్ రెడ్డి గారు, యాదిరెడ్డిపల్లి, తాడూరు మండలం, నాగర్ కర్నూలు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.